Welcome to Mega9 TV. నేను దేవా. ప్రస్తుతం అయితే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలకు 6 గ్యారంటీలు అయితే ప్రకటించింది. ఈ ప్రకటించిన పథకాల్లో భాగంగా అయితే ప్రస్తుతం అంటే రేషన్ కార్డులకు అయితేనేమి, అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అయితేనేమి, మనం కూకట్పల్లిలోని 121వ వార్డుకు సంబంధించిన దగ్గర ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఆ లబ్ధిదారులు అంటే ఉదయం నుంచి కూడా ఓ పక్క నుంచి అంటే ఇందిరమ్మ ఇళ్ళకైతేనేమి, అలాగే గ్యాస్ సబ్సిడీ దాని గురించి అయితే ఇక్కడ క్యూ లైన్లో బారులు తీరారు. ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం అసలు వారు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకి గల సమస్యలు ఏంటో. మీ పేరేంటండి?
సార్ నమస్కారం, నా పేరు భాగ్య అండి. మేము కూకట్పల్లిలో దాదాపు 30 సంవత్సరాల నుంచి ఉన్నాను సార్ నేను ఇక్కడేని.
ఓకే,
బట్ కాకపోతే 2016 కేసీఆర్ గారు ఉన్నప్పుడు పెట్టానండి ఇల్లు. పిల్లలు ఉన్నప్పుడు సంవత్సరం సంవత్సరం ఇంటి రెంట్లు అయితే పెరిగిపోతాయండి, 2,000 3,000. శాలరీలు అయితే మాకు పెరగవు కదా సార్. మేము ఎప్పుడో పెట్టాం, కనీసం మాకు ఊర్లోనే ఏది లేదు, ఇక్కడ కూడా ఏమీ లేవు సార్. మేము బ్రతకడానికి వచ్చిన వాళ్ళం కదా, బ్రతకడానికి వచ్చిన వాళ్ళని మాట అనేస్తారు కానీ సార్ ఇదిగోండి సార్, ఇప్పుడు కూడా ఈసారి కూడా పెడితే ఇస్తారేమో అని దేహిమని చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం ఇల్లు కోసం సార్. మేము పెట్టుకున్నాను కానీ దయచేసి ఇప్పుడైనా సరే ఈసారైనా మాకు ఇస్తారేమో అని చెప్పి మేము ఎదురు చూస్తున్నాం సార్. మాకు ఇల్లు ఉన్నోళ్ళు కూడా పెడుతున్నారు, లేని వాళ్ళు కూడా పెట్టేస్తున్నారు సార్. మేము ఎవరికి వెళ్ళి అడుక్కోవాలండి ఈ గ్యాస్ పైసలు కూడా ఒక నెల పడితే ఇంకో నెల పడవు. వాళ్ళ ఆఫీసు ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారు, మళ్ళీ మమ్మల్ని ఎందుకమ్మా ఫోన్ చేస్తారు, మీరు ఎవరికైతే రాసి పెడితే వాళ్ళకి వెళ్ళండి. మేము ఎవరికాడికి వెళ్ళాలి సార్? అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళండి అంటే మేము ఎవరిని వెళ్ళి అడగం సార్. ఈసారి క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి, సార్ దగ్గరికి వెళ్ళిపోవాలి ఇక మేము డైరెక్ట్గా. ఆయన కాళ్ళు పట్టుకోవాలి మేము ఇల్లు కోసం. ఇక ఎవరు ఇస్తారు సార్ మాకు ఇల్లు? లేని వాళ్ళకి లేనోళ్ళు మేము కనబడతలేమా సార్? ఉన్నోళ్ళే కనబడుతున్నారా? ఇది కూడా పెద్ద రాజకీయమే అయిపోయింది సార్. ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు తప్ప లేనోడికి ఎవరికి పైసలు తడిపితే ఇస్తారా చేతులు, లేకపోతే లేదా? మాకు ఏమీ లేవు సార్ మా దగ్గర తడపడానికి. ఒంటి మేము బంగారం కూడా లేదు కనీసం పెట్టుకోవటానికి. బతుకు తెరు కొరకు వచ్చిన వాళ్ళు అండి మేము. దయచేసి చూడండి సార్ మమ్మల్ని.
అంటే అమ్మ ఇప్పుడు ప్రకటించిన 6 గ్యారంటీలు మీకు గ్యాస్ సబ్సిడీ అయితేనేమి,
గ్యాస్ ఉంది సార్, గ్యాస్ ఒక నెల పడ్డది, రెండో నెల నుంచి మళ్ళీ పడ్డం ఆగిపోయింది సార్. మళ్ళీ గ్యాస్ ఆఫీస్కి ఫోన్ చేస్తే మమ్మల్ని అడగండి అమ్మా అని అన్నారు సార్. మమ్మల్ని మేము ఎవరిని వెళ్ళి అడగాలండి మరి? ఎవరిని వెళ్ళి అడుక్కుంటాం చెప్పండి?
అంటే ఇప్పుడు మీరు ఇందిరమ్మ ఇళ్ళ దరఖాస్తు దాని గురించి వచ్చారా?
ఇల్లు దరఖాస్తు జరుగుతుంది, ఫోటోలు తీసుకుంటున్నారంటే ఆ దీనికి కూడా పరిగెత్తాం. ఇంటి దగ్గరకు వచ్చి ఫోటో మళ్ళీ ఒక నెల పోతే వస్తారమ్మా, మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు. ఎక్కడ ఎంక్వైరీ జరుగుతుంది సార్? ఒకళ్ళ ఇంటికి చాలామందికి ఇల్లులు వచ్చాయని అన్నారు. మాకు కనీసం మా ఏరియాకి ఎవరు వచ్చింది కూడా దరఖాస్తులు కనబడతలేవు సార్. మాకు దాఖలాలు ఎవరు కనబడతానే లేవు మాకు. ఉన్నోళ్ళు ఏం చేస్తారు, రేగుల ఇళ్ళ దగ్గరకు వచ్చి ఫోటోలు తీస్తారు. సార్ మీరైనా న్యాయం చేయండి. ఇప్పుడు నా ఒక్కరిదానికి నాలాంటి పరిస్థితులు, దీనమైన పరిస్థితులు ఎంతమంది ఉన్నారు, అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు కనికరించి ఇవ్వండి సార్. ఉన్నోళ్ళకైతే ఇవ్వకండి, లేని వాళ్ళకి ఇవ్వమని అడుగుతున్నాం మేము.
అలాగే ఇప్పుడు మరో లబ్ధిదారుని అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటన్నా?
సార్ కిరణ్ అండి నా పేరు. నేను కూకట్పల్లి రావుస్ హై స్కూల్ దగ్గర నిన్న రేషన్ కార్డు గురించి ఎంక్వైరీ గురించి వస్తే ఇక్కడ అడిగితే అక్కడికి వెళ్ళండి, అక్కడ వెళ్తే ఇక్కడికి వెళ్ళండి ఇదే చెప్తున్నారు. కానీ దాని ఒక్కరి నుంచి సరైన సమాధానం ఒక్కరి దగ్గర నుంచి రావటం లేదు సార్. అదేమనంటే సర్వే మేడం గారు వచ్చారంట. ఆల్రెడీ ఈ సేవ మేడం గారు, కోటేశ్వరి మేడం గారే చేసింది కూడా. 1000 నెంబర్ పీపుల్స్ చేస్తే ఒక్క నెంబర్ పర్సన్ కూడా ఎంక్వైరీకి రాలేదు. మేము కాల్ చేసాము, అందరు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నాయని చెప్తుంది. ఆమె మేడం గారు వచ్చేసి ప్రియాంక మేడం గారు.
ఆమె చేసే ప్రియాంక మేడం గారు అదేమంటే నేను అందరినీ ఎంక్వైరీ చేశాను, చెందాను, అందరు ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి అని చెప్పన్నారు. మేము ఫోన్ చేశాము, లైవ్లో ఫోన్ చేసినాము, మాకు మేము కాల్ చూపిస్తే నేను చేయలేదండి అంటుంది. ఏమన్నంటే నేను చేయలేదంటే ఆమె చేయనామా, మా నెంబర్ ఎలా వస్తుంది ఆమె దగ్గరికి? మరి మళ్ళీ మేము చేస్తే మరి రెస్పాన్స్ అవ్వాలి కదా ఆమె. లేదండి మేము ఆల్రెడీ వార్డుకి ఇచ్చేసాము, మేము అసలు మీ ఆంధ్ర వాళ్ళు మేము ఎందుకు ఇస్తాం? ఆంధ్ర వాళ్ళు ఆమె ఎవరండి తేల్చడానికి? ఆమె ఎవరు తేల్చడానికి? ప్రియాంకనే ఆమె. మా రేషన్ కార్డులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఆమె ఏం చూసింది మమ్మల్ని? ఇక్కడికి వస్తే పైకి వెళ్ళండి అంటారు, పైకి వస్తే కిందకి వెళ్ళండి అంటారు, ఏమన్నా అడిగితే మాకు తెలియదు అంటారు. ఇంకెవరిని అడగాలండి మేము? ఎవరిని అడగాలి చెప్పండి? పలానా వ్యక్తిని అడగాలని చెప్తే అక్కడికి వెళ్తాం.
అంటే మీరు ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారన్న హైదరాబాద్?
35 years అండి. మేము ఇక్కడ అన్నీ ఇక్కడేనండి, మొత్తం ఇక్కడే సార్.
మీకు ఆధార్ కానీ రేషన్ కార్డు అన్నీ ఇక్కడ?
మేము ఆమె ఎవరండి? ఆమె ఎవరు అసలు? ప్రియాంకనే ఆమె సర్వే చేయడానికి వాళ్ళు సర్వే చేస్తున్నారు కూడా మాకు డౌట్ అండి. యాక్చువల్లీ ఈ సేవలో కూకట్పల్లి, ఇది ఏ వార్డు, 120 వార్డు మేడంలో కోటేశ్వరి మేడం గారు చేస్తున్నారు. ఆ మేడం గారు చేశారు మా అందరికి కూడా. ఆమె కాల్ చేస్తే ప్రియాంక అని ఆమె చేస్తుంది అన్నారు. ఇంతవరకు ఆమె ఇర్రెస్పాన్సిబుల్ అండి. మొత్తం నేను తీసుకెళ్ళి ఫామ్స్ ఇచ్చేసా అని చెప్తుంది. ఎవరికి ఇచ్చిందండి? ఏమన్నా అడిగితే మీరు ఆంధ్ర వాళ్ళ నుంచి ఇక్కడికి వచ్చి ఉంటున్నారని మాట్లాడుతున్నావా? దాన్ని మీరు రెస్పాన్స్ వీళ్ళే తీసుకోవాలి సార్, గవర్నమెంటే.
అంటే ఇప్పుడు మీరు వచ్చింది కేవలం ఇందిరమ్మ ఇళ్ళ దాని గురించా, గ్యాస్ దగ్గర?
గ్యాస్ గురించి సార్, రేషన్ కార్డు గురించి అండి. రేషన్ కార్డు గురించి ఎన్నిసార్లు అప్లై చేస్తే ఏమంటుందంటే మేము ఆల్రెడీ సర్వే చేసామండి, మా ఏరియా నేను చెప్తున్నాను సార్, మొత్తం లిస్టు మా దగ్గర ఉంది. ఆమె ఏమీ ఎంక్వైరీ చేయలేదు సార్. నేను ఫామ్స్ అన్ని కంప్లీట్ చేసాము, తీసుకెళ్ళి వార్డులో కూడా ఇచ్చేసాము, మాకు అసలు సంబంధం లేదని మాట్లాడుతున్నామా?
ఎన్ని దినాలు ఆయా మేము వచ్చి మేము ఇందిరమ్మ అప్పటి నుంచి రాస్తున్నాము. మాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు, మాకు రేషన్ కార్డు లేదు. ఇదే ఊరు మేము పుట్టింది ఇదే ఊరు. కానీ మాకు ఏది ఇస్తలేరు, ఏం లేదు.
అంటే డబ్బులు పెడితే ఏమి ఇస్తారో చెప్పండి సార్.
సర్వాయికి వస్తామన్నారు, సర్వాయికి కూడా రాలేదు సార్. మాకు చిన్న కిరాయి కట్టలేక చస్తున్నాం మేము.
అక్కడెక్కడ అప్లై చేసి తెచ్చి పెట్టుకుంటాం.
మేము గరీబ్ వాళ్ళం సార్. మేము మా దగ్గర ఏం లేదు, చాలా కష్టం ఉంది మాకు. ఈ కాళ్ళ నొప్పులకు దానికి దీనికి కిరాయి కట్టలేక చస్తున్నాం సార్ మేము. మాకు ఇల్లు కావాలి, రేషన్ కార్డు కావాలి సార్. మీకు దయా మీ ఇష్టం, ఏం చేయాలి చెప్పు. ఎంతగానో మేము తిరగాలి, తిరిగి తిరిగి కాళ్ళని నొప్పులు అవుతున్నాయి సార్. మీకు దండం పెడతా చూడండి. మీకు మాకు ఇల్లు లేక కిరాయి కట్టలేక చస్తున్నాం మేము. జర మీకు దయచేసి జర మాకు ఇల్లు ఇప్పిండి సార్. మీకు ఎంత బాధ అవుతుంది. రేషన్ కార్డు కూడా లేదు, ఏం లేదు. మాకు చాలా బాధ అవుతుంది సార్. మాకు తిరిగి తిరిగి కాళ్ళని నొప్పులైనాయి. ఇక్కడ అన్నారు, అక్కడ అన్నారు, అక్కడ అన్నారు, అంతా తిరిగి తిరిగి వచ్చినాము. ఎక్కడ ఇస్తలేరు మాకు. ఏం చేయాలి చెప్పు. ఈ కాళ్ళ నొప్పులతోని చాలా బాధ అవుతుంది సార్. మాకు జర ఇల్లు చూపించండి సార్. ఇంత రేషన్ కార్డు చూపిస్తే మీ మీద మేము బతాం సార్. మేము ఇంతసార్లు చూపించిండ్రు అని మేము ఇదే ఊరు, మాది ఇదే లెక్క. మాకు ఇంకా ఇస్తలేరు. సర్వాయికి వస్తామన్నారు, సర్వాయికి కూడా వస్తలేరు.
ఏం చేయాలో చెప్పు మాకు. నాకు తిరిగేటందుకేమో దమ్ము వస్తుంది, కాలు నొప్పులు ఉన్నాయి నాకు. నాకు లేరు, నా కొడుకు, మా చిన్న కొడుకునే, మా కోడలు చచ్చిపోయింది. చాలా బాధ అవుతుంది మాకు, తిప్పలు అవుతుంది. మీ దయా చూడండి, మాకు జర ఇల్లు ఇప్పిండ్రి, మాకు రేషన్ కార్డు ఇప్పిండి తాను సార్, మీకు దండం పెడతాను.
సార్ నాకు రేషన్ కార్డు లేదు సార్. ఇల్లు లేదు. నేను ఏదో ఊరు నుంచి వచ్చాను బతకడానికి. నాకు పిల్లలు కూడా మంచిగా ఉండరు, ఎవరు చూడరు. ఒంట్లో బాగోకపోయినా కూడా ఫోన్ చేసి ఎలాగున్నావు అని అడగరు. నేను ఇక్కడే, అడ్రస్ అంతా నాది ఇక్కడే. అయితే అన్నీ చేసుకున్నాను కానీ రేషన్ కార్డు ఒకటి లేదు. ఏదైనా అడుగుతుంటే రేషన్ కార్డు అడుగుతున్నారు. రేషన్ కార్డు కోసం మనం అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ సర్వీసింగ్కి వస్తారంటున్నారు. ఇప్పుడు ఇంకా ఎవరూ రాలేదు. నాకు కనీసం ఆధార్ రేషన్ కార్డు ఉంటే నాకు బతుకు తెరువుకైనా ఏదన్నా దొరుకుతుంది. రేపు పొద్దున్న నా పిల్లలు నన్ను చూడకపోయినా అదైనా ఆధారం ఉంటుందని తిరుక్కుంటున్నాను సార్. కొద్ది మీరు ఎట్లాగో చేసి పెట్టేలా చూడండి సార్. రేషన్ కార్డు అయితే కావాలి సార్, కంపల్సరీ. రేషన్ కార్డు లేదు. సరే సార్, ఓకే సార్.
సారు 30 సంవత్సరాలు అవుతుంది ఆయన మేము మాట్లాడబట్టి, పని చేయబట్టి మున్సిపాలిటీలో ముసలోళ్ళం కావచ్చినాం సారు. మాకు ఇండ్లు లేవు, ఆకిళ్ళు లేవు, జీతాలు పెద్దగా లేవు. మా పేరు చెప్పుకొని మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చినాకనే అందరికి ఇస్తామని చెప్పి మా పేరు లేదు, ఊరు లేదు. అందరూ వస్తే చేసేది మేము, ఉరుకులాడేది మేము, అంత చేసేది మేము. బయట వాళ్ళు రికమెండేషన్లు చేసుకుంటా, ఉన్నోళ్ళే ఉన్నోళ్ళు చేసుకుంటా. మాకు గూడు లేదు, గుడిసె లేదు సార్. కావాల్సి ఉంటే వచ్చి చెక్ చేసుకోండి. లేని వాళ్ళకు దయచేసి ఇండ్లు ఇయ్యండ్రి, ఆకిళ్ళు ఇయ్యండ్రి. ఈ మూడు మూడు కాల జీతానికి మేము 30 సంవత్సరాల సంది చేసి ముసలోళ్ళమైనాం సార్. దయదలిచి మాకేమైనా జీతాలు పెద్దగా చేయండి Revanth Reddy గారు. మాకు జీతాలు జర పొడిగించండి, చేసి మమ్మల్ని జర ఆస్వాదించండి తండ్రి పేదోళ్ళను. వాళ్ళ రికమెండేషన్లతోటి చుట్టాలకు, పక్కాలకు, అల్లుళ్ళకు, బిడ్డలకు చేసుకుంటారు సార్. ఈడ ఎత్తి సాకిరి చేసేది మేము, పీపిడికి ఎత్తేది మేము. చెదరగట్టు పూలకాడ మున్సిపాలిటీ వాళ్ళకి ఎట్లా ఇచ్చిర్రు ఆ ప్రకారం మాకు కావాలని నేను కోరుతున్నా.
రైట్, చూసారు కదా. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దాదాపు 6 గ్యారంటీల ప్రజాపాలనకు దరఖాస్తు చేసుకున్న వారికే ప్రస్తుతం అప్పుడు దరఖాస్తు చేసుకున్న వారికే ఇప్పుడైతే రేషన్ కార్డులు వస్తున్నాయని, కొత్తగా అయితే సిటీలో కూకట్పల్లిలో తీసుకోవట్లేదని అయితే చెప్తున్నారు. కానీ అంటే లబ్ధిదారులు మాత్రం అప్లై చేయడానికి వచ్చిన వాళ్ళు మాత్రం ఉదయం నుంచి కూడా పడిగాపులు కాస్తూ ఉన్నారు. వారికి ఇళ్ల స్థలాలు అయితేనేమి, అలాగే ఇందిరమ్మ ఇళ్ల భరోసా అయితేనేమి, కొత్తగా రేషన్ కార్డులు అయితేనేమి ఇవేమి కొత్తగా రావట్లేదని కొంత అసహనం అయితే వ్యక్తం చేశారు. అదేవిధంగా అంటే Telangana రాష్ట్రంలో మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే గ్రామాల్లో అయితే గ్రామ సభలు నిర్వహించి వారికి ఉన్న సమస్యలు అయితేనేమి, అలాగే వారికి ఉన్న అప్లికేషన్లు అయితేనేమి వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. కాకపోతే అంటే ఇప్పుడు రాకపోయిన వారికి మాత్రం మళ్ళీ అప్లై చేసుకోవచ్చు, ఇది నిరంతర ప్రక్రియ అని మాత్రం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చెప్పారు. అదేవిధంగా అంటే ఈ ప్రజాపాలన దరఖాస్తు అప్లై చేసుకున్న వారికి అయితే మాత్రం అప్పుడు అప్లై చేసుకున్న వారికి కూడా అందరికీ రాలేదని, కొంతమందికే వచ్చిందని, ఈ కొంతమందిలో కూడా ఇంటింటికి వెళ్ళి అంటే ఆర్పీలు అయితేనేమి అలాగే మున్సిపల్ సిబ్బందికి సంబంధించి జిహెచ్ఎంసీకి సంబంధించి వాళ్ళు వెళ్ళి ఇంటింటి సర్వే నిర్వహించి అక్కడ ఉన్నారా లేరా అలాగే వారి అప్డేట్స్ గురించి కూడా కనుక్కుంటున్నారు. మొత్తం మీద కనుక కూకట్పల్లిలో అయితే ఆర్పీ ఒక పక్కన ఆర్పీలు అయితేనేమి మరోవైపు మున్సిపల్ సిబ్బంది అయితేనేమి వారి వారి విధులు అయితే సక్రమంగా నిర్వహిస్తున్నారని చెప్పవచ్చు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే Telangana రాష్ట్రంలో ప్రస్తుతం ఈ సర్వే అయితే కొనసాగుతుంది. దీని తర్వాత అంటే ప్రస్తుతం అయితే Telangana ముఖ్యమంత్రి Revanth Reddy ప్రకటించిన 6 గ్యారంటీల్లో నాలుగు కొత్త పథకాలు కూడా జనవరి 26 నుంచి కూడా అమల్లోకి వస్తాయని అయితే ఇప్పటికే ప్రకటించారు. కానీ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాత్రం దాదాపు 40,000 కోట్లు ఉంటేనే ఈ 6 కొత్త పథకాలను అమలు చేసే వీలు ఉంటుందని కూడా చెప్పడం ద్వారా అయితే మనకు కొంత సందిగ్ధత ఏర్పడింది. ఇక Telangana రాష్ట్రంలో ఈ కొత్తగా రేషన్ కార్డులకు అయితే ఊరుల్లో, నియోజకవర్గాల్లో, జిల్లాల్లో, గ్రామాల్లో అయితే కనుక గ్రామ సభలు నిర్వహించి వారి యొక్క అప్లికేషన్లు తీసుకుంటున్నారు. కానీ సిటీలో మాత్రం ఇదివరకు వచ్చిన రేషన్ కార్డులకి ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్న రేషన్ కార్డులకి అందరికీ రాలేదు, కొంతమందికే వచ్చాయి. రాని వారు అధైర్యపడవద్దు, కొత్తగా అప్లై చేసుకోవచ్చని కూడా ఇక్కడ ఉన్న ఆర్పీలు అయితేనేమి సిబ్బంది అయితేనేమి చెప్తున్నట్లు సమాచారం. క్రమే నీరస్తో దేవా, Mega9 TV, Hyderabad.